హలో
హలో.
సార్ నమస్తే, హీరో ఫిన్కార్ప్ నుండి కాల్ చేస్తున్నాము సార్. వినిపిస్తుందా?
వినపిస్తుంది, వినపిస్తుంది.
పర్సనల్ లోన్ తీసుకున్నారు కదా సార్ ఈశ్వరరావు గారు హీరో ఫిన్కార్ప్లో.
అవును, తీసుకున్నాను, వాడుకున్నా కూడా.
డ్యూ డేట్ అయిపోయింది, పేమెంట్ పెండింగ్లో ఉంది. రిక్వెస్ట్ లింక్ పంపిస్తా, పేమెంట్ చేయండి.
మీ పేరు? మీ పేరు?
సార్ ఈశ్వరరావు గారు.
అవును, నేనే మాట్లాడుతున్నా. మీ పేరు అడిగా నేను, మీ పేరేంటి?
మనోహర్. మనోహర్ సార్.
మళ్ళీ అప్పటి నుంచి నేను అదే అడుగుతున్నా, మీ పేరు చెప్పండి అంటున్నా, మీరు చెప్తలేరు.
నా పేరు మనోహరు.
మనోహర్, చెప్పండి మనోహర్.
Hero FinCorp personal loan payment పెండింగ్లో ఉంది, లింక్ పంపిస్తా, పే చేయండి.
ఎంత ఉంది?
ఎంత ఉంది? 8,757 plus 700 plus 96 rupees, టోటల్గా 9,553 rupees.
అంతేనా?
అంతే.
స్మాల్ అమౌంట్, స్మాల్ అమౌంట్ కోసం కాల్ చేసిరండి మీరు.
మామూలు అమౌంటేనా సార్?
నార్మల్. ఇప్పుడు మీకు ఒక చిన్నది నేను క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ ఇస్తారా?
ఇస్తాను sir.
Okay, thank you. నేను ఏమంటున్నానంటే టోటల్ అమౌంట్ ఎంత ఉంది?
Total amount 9,553.
Okay, ఒకసారి నాకు నా అకౌంట్ నెంబర్ చెప్పండి.
అకౌంట్ నెంబర్ అంటే అప్లికేషన్ ఐడీనా లేకపోతే లోన్ ఐడీనా?
లోన్ ఐడి చెప్పండి, ఓన్లీ 5 డిజిట్స్ చెప్పండి సరిపోతుంది లాస్ట్.
ఓకే, 83072521.
ఓకే, అయితే నేను ఏమంటున్నానంటే మీకు నెక్స్ట్ మంత్ చేస్తే నడుస్తుందా మీకు? ఓకేనా?
కుదరదు.
ఎందుకు? రీజన్, కారణం కావాలి నాకు.
కారణం మేము అడగల సార్ నెక్స్ట్ మంత్ ఎందుకని.
నేను ఓకే, మీరు అడగండి ఒకసారి.
ఎందుకో చెప్పండి సార్.
నో మనీ, డబ్బులు లేవు, పైసే नहीं, నో క్యాష్.
డబ్బులు లేవంటే ఎట్లా, ఎక్కడైనా అడ్జస్ట్ చేసి పేమెంట్ చేయాలి కదా.
అడ్జస్ట్మెంట్ చేయడానికి చాలా ట్రై చేశా, వీలు కావట్లేదు, ఇంపాసిబుల్ అవుతుంది.
చాలా ట్రై చేసినా ఉన్న 9,000 ఓకే సార్, ఉన్న 9,000లో అట్లీస్ట్ ఒక 2,000 3,000 షార్ట్ అమౌంట్ అయినా పే చేయొచ్చు కదా.
మీకు ఒక విషయం చెప్పాలా మనోహర్, షార్ట్ అమౌంట్ నేను పే చేయడానికి ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఎంజాయ్ చేయాలా, ఎలా చేయాలా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు పతంగి ఎగిరేయాలా, మందు తీసుకురావాలి, తాగాలి, ఫ్రెండ్స్తో ఉండాలి, మాంజా తీసుకురావాలి, ఎన్నో ఉన్నాయి.
ఏం చేయాలి
ఇప్పుడు మీకు డబ్బులు కట్టేస్తే అవన్నీ ఎలా తీసుకురావాలి, ఎలా చేయాలి, నాకు అర్థం కావట్లా. అందుకే ఆపా.
కాదు సార్, నేను ఇచ్చిన అమౌంట్ కాదు, డ్యూ డేట్ 3వ తేదీ కదా.
నేను మీకు ఒక విషయం చెప్పాలి, మీకు ఒక విషయం చెప్తాను. ఓకే బాస్, బాస్ ఒక్క నిమిషం.
చెప్పేది వినండి సార్, మీరు చెప్పేది నేను చెప్పేది ఇద్దరు విందాము. ఒక నిమిషము. డ్యూ డేట్ అయిపోయినది 3వ తేదీ, డ్యూ డేట్ పండగ వచ్చింది 15వ తేదీ సార్, సరేనా? అప్పుడు రెండు కావాలంటే రెండు చూసుకోవాలా.
అయితే నేను ఒక మాట చెప్తా, నెక్స్ట్ మంత్ థర్డ్ వస్తుంది కదా, అప్పుడు చేద్దాం.
వద్దు సార్, నెక్స్ట్ మంత్ 3rd వరకు అవసరం లేదు. ఇప్పుడు లింక్ పంపిస్తా, కట్టండి అంతే.
నా అకౌంట్లో మనీ లేదు. మీరు ఒక పని చేయండి, ఒక 10,000 రూపీస్ నాకు ట్రాన్స్ఫర్ చేయండి ఈ నెంబర్కి, పే చేస్తాను.
ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చాము, అది కట్టండి, ఆ తర్వాత నేను ట్రాన్స్ఫర్ చేస్తాను.
మీరు చేస్తేనే కదా నేను చేసేది.
మీకు అర్థం కావట్లేదు నేను చెప్పింది.
సార్
చెప్పండి సార్, చెప్పండి సార్.
మీకు అర్థం కాలేదు సార్.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనా, నా దగ్గర కరెక్ట్ 8,499 రూపీస్ ఉంది. ఓకే, నేను ఈ మనీ ఎందుకు పెట్టుకున్నానంటే రేపు కొంచెం ఎంజాయ్ చేసుకోనికి. ఒక్కసారి ఇయర్లీ వన్ టైం వస్తుంది ఈ ఫెస్టివల్, ఎంజాయ్ చేయొద్దా?
ఉండండి ఉండండి సార్, మీకు కాల్ ట్రాన్స్ఫర్ చేస్తాను ఒక నిమిషము.
చెయ్యని.
సార్ ఫెస్టివల్ కావాలంటే మళ్ళీ ఇప్పుడు ఫెస్టివల్ డ్యూ డేట్ ఇప్పుడు అంటే ఫెస్టివల్ వచ్చింది ఇప్పుడు 14, 15, 16 ఓకేనా?
చెప్పండి మనోహర్. మనోహర్, నేను ఒక విషయం చెప్తాను.
EMI due date 3rd.
Manohar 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 ఒక్క నిమిషం, నేను ఒక మాట చెప్తాను మనోహర్. ఆడ ఏంది ఫెస్టివల్ కాదు, నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు నేను ఈఎంఐ నెక్స్ట్ మంత్ కూడా పే చేయొచ్చు, కానీ ఫెస్టివల్ నెక్స్ట్ మంత్ రాదు కదా.
Sir next month pay చేయొచ్చని ఎవరు చెప్పింది మీకు?
నేను చెప్తున్నా కదా, నేనున్నా కదా ఇక్కడ చెప్పుకోనికి.
మీరెవరు సార్ చెప్పేకి? ఆన్ టైం పేమెంట్ చేస్తా అని చెప్పి లోన్ తీసుకుంటే కస్టమర్ అదే
నేను కస్టమర్ని బ్రదర్ మనోహర్, నేను కస్టమర్ని, నేను ఎప్పుడైనా చెప్పొచ్చు.
అదే సార్, సరేలేండి సార్, వాళ్ళ ఏజెంట్ పంపిస్తాం, నేరుగా ఇంటి దగ్గరకు వస్తారు, ఆయనతో మాట్లాడుకోండి.
ఏజెంటా? ఎప్పుడు పంపిస్తారు?
ఈరోజే పంపిస్తాంలేండి.
అంటే వచ్చి ఏం చేస్తాడు అతను? డబ్బులు తీసుకునే పోతాడా?
అదే ఆయనతో మాట్లాడండి సార్, ఆయన వస్తారు.
ఒక్క నిమిషం మనోహర్, మనోహర్ ఒక్క నిమిషం ఆగు.
ఎందుకంటే మేము
అబ్బా ఏడికి పోతున్నావు, ఏడికి పోకు, ఆగు లైన్లో ఉండు. నేను ఏమంటున్నా అంటే ఒక్క నిమిషం మనోహర్, ఏజెంట్ వస్తాడు, ఒక్క మాట, ఏజెంట్ వస్తాడు సరే, ఏజెంట్ వచ్చి ఏం చేస్తాడు నాకు ఒక విషయం చెప్పు.
యాడికి పోవద్దు సార్, కరెక్టే సార్. ఇప్పుడు మీ దగ్గర అమౌంట్ అదే ఆయన వస్తారు, ఆయనతో మాట్లాడండి.
ఇప్పుడు అంటే ఏం మాట్లాడాలి, మీతో మాట్లాడినా కదా,
అదే ఆయనతో కూడా ఇట్లా మాట్లాడండి, మళ్ళీ వాళ్ళ ప్రాసెస్ ఏముందో వాళ్ళు చేస్తారు.
అంటే ఏం ప్రాసెస్ ఉంటుంది?
వాళ్ళతో మాట్లాడండి సార్ మీరు.
అరే మళ్ళా వాళ్ళు ఏం ప్రాసెస్ చేస్తారు అది చెప్పొచ్చు కదా.
వాళ్ళు చెప్తారు, మా ప్రాసెస్ వేరే, వాళ్ళ ప్రాసెస్ వేరే.
అంటే ఏముంటుంది ప్రాసెస్ మీకు తెలిసి ఉంటుంది కదా.
వాళ్ళు ఏదైనా ఉంటే మాకు తెలియదులేండి సార్, వాళ్ళు వస్తారు, వాళ్ళతో మాట్లాడండి.
సరే సరే మనోహర్ ఇను, ఫస్ట్ మీ ఏజెంట్ ఎవరు వస్తారో అతనికి ID card, okay, authorization letter, ఎవరు హైర్ చేసిర్రు అతనికి, ఓకే. ఇంకో దాని తర్వాత హోమ్ విజిటింగ్ లెటర్, అది కంపల్సరీ ఉండాలి,
ఇవన్నీ ఎందుకు సార్ వల్ల?
ప్రాపర్గా ఉండాలి. నేను చెప్తున్నా కదా, ప్రాపర్గా ఉండాలి.
అదే ఎవరు చెప్పింది ఇవన్నీ?
అతను వచ్చి అతని దగ్గర ఏం లేదనుకోండి, నిజంగా చెప్తున్నా నేను, అతనికి రూమ్లో వేసి లాక్ వేసేస్తాను నేను, అది ఫిక్స్.
కాదు సార్, ఇవన్నీ తేవాలని ఎవరు చెప్పింది మీకు?
నేను చెప్తున్నా కస్టమర్ని, నేను కస్టమర్ని,
మీరు ఎట్లా చెప్తారు? మేము ఏజెంట్లు సార్, మేము వస్తాము.
మరి ఏజెంట్కే చెప్తున్నా కదా మనోహర్ నేను.
అదే కస్టమర్ కూడా తెలియదు ఆన్ టైం డ్యూ డేట్కి ఈఎంఐ అమౌంట్ కట్టేది తెలియనప్పుడు ఏజెంట్ ఇవన్నీ ఎందుకు తేవాలి చెప్పండి? ఇవే రూల్స్
అయ్యో నేనైతే చెప్పాను, ఆర్బీఐ గైడ్లైన్స్ మీకు తెలుసా? డిఆర్ఏ చేసిరా మీరు? డిఆర్ఏ చేసిరా?
కాదు సార్.
కాదు, డిఆర్ఏలో ఎంత వచ్చింది పర్సంటేజ్ మీకు?
ఉండండి, కాదు సార్, మా డిఆర్ఏ గురించి కాదు, మా డిఆర్ఏ గురించి అవసరం లేదు.
డిఆర్ఏ అంటే ఫుల్ ఫామ్ తెలుసా మీకు?
కానీ ఇప్పుడు అదే ఆర్బీఐ
ఒక పని చెయ్యి, సరే సరే అవన్నీ వదిలే కానీ ఆర్టీపీ మెన్షన్ చెయ్యి, రిఫ్యూజ్ టు పే తెలుసా ఆర్టీపీ అంటే?
చెప్పేది వినండి ఇప్పుడు ఒక నిమిషం సార్.
చెప్పు మనోహర్.
అదే ఆర్బీఐ గైడ్ లైన్స్ ఆన్ టైంకి పేమెంట్ చేయాలని చెప్పలేదా మీకు? లోన్ తీసుకుంటే అంటే సార్
మనోహర్ మనోహర్ ఆర్బీఐ గైడ్లైన్స్ ఒట్టి ఏజెంట్లకి, బ్యాంక్కి, ఇంకా ఎన్డిఎఫ్సికి, టెలికాలర్స్కి, కస్టమర్కి కాదు. కస్టమర్కి ఆర్బీఐ గైడ్లైన్స్ ఒక్కటి కూడా లేదు.
కస్టమర్కి
ఆర్టీపీ ఎందుకుంది?
ఇప్పుడు
ఆర్బీఐ గైడ్లైన్స్ కస్టమర్ కోసం కాదబ్బా, డిఆర్ఏ చేయలేదా?
ఆర్టీపీ ఎందుకు సార్?
దాంట్లో ఉంటుంది, ఒకసారి తెలుసుకో.
చెప్పేది సార్, చెప్పేది వినండి. ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు కదా మీరు, డిఆర్ఏ గురించి తెలుసు, ఆర్బీఐ గైడ్ లైన్స్ గురించి తెలుసు.
చెప్పు చెప్పు.
ఇప్పుడు ఆర్టీపీ అంటే ఏమి? కస్టమర్ ఇన్ కేసు మీకు హెల్త్ ఇష్యూ ఉంటే ఓకే, ఫండ్ ఇష్యూ ఉంటే ఓకే. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, నా దగ్గర ఫండ్ ఉంది బట్ నేను ఎంజాయ్ చేయాలి అంటే
ఉంది, నేను ఉన్న ఫ్యాక్ట్ చెప్తా. నేను ఎందుకు లేదని చెప్పాలి? పెట్టుకున్నా, ఉంది నా దగ్గర, రేపటి కోసం కావాలి నాకు, ఎంజాయ్ చేయండి. ఫస్ట్ నాకు ఎంజాయ్మెంట్ కావాలా, తర్వాత నేను డబ్బులు కడతా.
రేపటి అది ఎట్లా సార్? ఒకసారి ఆలోచించండి. యా ఆర్బీఐ గైడ్ లైన్స్లో
నేను ఒక మాట చెప్తా, నేను మనోహర్, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పిన, నెక్స్ట్ మంత్ పే చేస్తానా.
యా
నేను ఒక్క నిమిషం మనోహర్, నేను నెక్స్ట్ మంత్ పే చేస్తానా, ఒక్క నిమిషం.
ఉంది
మీరు ఒకవేళ ఎగ్జిక్యూటివ్ పంపిస్తే పంపించండి, మీ ఎఫ్ఓఎస్కి పంపిస్తే పంపించండి, నేను అవన్నీ తీసుకుంటా.
కాదు
అవన్నీ లేదనుకోండి, తర్వాత మీ మేనేజరే వచ్చి తీసుకుపోతాడు అతనికి, అదైతే ఫిక్స్.
ఉండండి సార్, కాల్ ట్రాన్స్ఫర్ చేస్తా, మాట్లాడదు.
ఎన్నిసార్లు చేస్తావు ట్రాన్స్?
ఉండండి సార్, ఇప్పుడు మాట్లాడకైతే ఉండండి, లేదంటే
నేనున్నా మనోహర్, నేను ఎటు పోతలేను. ఇవ్వు, ఎవరికి ఇస్తావు? Hello Manohar, hello Manohar, hello, excuse me, hello hello telecaller. అరే మాట్లాడనబ్బా, మాట్లాడకుంటే ఎటు పోతారు మీరు? Hello Manohar, hello hello hello.
Hello
మనోహరా, ఎవరు మాట్లాడేది?
సార్ చెప్పండి సార్. ఎందుకు సార్ మీరు ఎందుకు సార్ పేమెంట్ చేయరు?
మీ పేరండి?
సార్ మనోహర్ సార్, చెప్పండి సార్.
ఇంతకుముందు మాట్లాడింది మనోహర్ వేరు, మీరు ఎవరు? మీరు పేరు చెప్పండి.
వాళ్ళ పేరు అతను వచ్చేసి మనోహర్, నా పేరు రాహుల్. చెప్పండి సార్. ఇంతకుముందు మాట్లాడినది రాహుల్, ఇప్పుడు రాహుల్ సార్. ఇంతకుముందు మాట్లాడినది మీ దగ్గర మనోహర్.
కన్ఫ్యూజ్ కావద్దు, కన్ఫ్యూజ్ కావద్దు, నార్మల్లీ మాట్లాడండి, కన్ఫ్యూజ్ కావద్దు.
ఇంత
ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు మీరు?
సార్ ఒక నిమిషం సార్.
చెప్పండి.
ఇంతకుముందు మాట్లాడేది మనోహరు, ఈరోజు ఇప్పుడు రాహుల్ మాట్లాడుతున్నాను. చెప్పండి సార్.
సరే, మీ పేరు ఏదైతే ఏంది నాకు తెలియదు, కానీ ఆల్రెడీ నేను అకౌంట్ నెంబర్ తీసుకుని పెట్టుకున్నా నేను.
చెప్పేది సార్.
ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం. అతని దగ్గర అకౌంట్ నెంబర్ నేను కన్ఫర్మేషన్ చేసుకున్నాను, అమౌంట్ కన్ఫర్మేషన్ చేసుకున్నాను, పేరు కూడా తెలుసు నాకు.
చెప్పండి
మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీరు ఫేక్ నేమ్ చెప్పినా కానీ నాకేం ఫరక్ పడదు.
సార్. ఎక్కడి నుంచి
ఒక విషయం చెప్తాను అతనికి నేను క్లియర్.
సార్? ఒక పని చేయండి
ఒక్క మాట బ్రదర్, ఒక్క మాట, ఒక్క మాట. నేను ఏమన్నా నెక్స్ట్ మంత్ పే చేస్తా అన్నా.
కాదు సార్.
నెక్స్ట్ మంత్ నేను పే చేస్తా, నెక్స్ట్ మంత్ అయిపోతుంది. ఈ మంత్ ఉంది కానీ నాకు కొంచెం రేపటికి కలెక్షన్ ఖర్చులకు కావాలి, అందుకే నేను చేస్తలేనని చెప్పాను. చెప్పండి మీరు.
సార్ ఒక నిమిషం సార్. ఇప్పుడు ఎందుకు కాదు సార్, మీకు ప్రాబ్లం ఏంటి సార్ మీకు పేమెంట్ చేసేకి?
మనీ లేదండి, ఫండ్ ఇష్యూ.
సార్ మీరు అంటున్నారు కదా సార్ నా దగ్గర అమౌంట్ ఉందంటున్నారు, మరి మీరు అదే మళ్ళీ నా దగ్గర ఫండ్ లేకపోతే
అవును ఉంది బ్రదర్, ఉంది, కానీ రేపటి కోసం నాకు ఖర్చులకు కావాలి కదా.
సార్ మీరు పేమెంట్ ఏందో చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు అవును అమౌంట్ మీరు ఉండింది పేమెంట్ చేసుకుని మీరు వేరే దగ్గర తీసుకుంటే అవుతుంది కదా సార్ పేమెంట్.
ఫెస్టివల్. మీకు ఒకటి విషయం అర్థమవుతుందా? నేను పేమెంట్ నెక్స్ట్ మంత్ కూడా చేయొచ్చు, కానీ నాకు ఫెస్టివల్ నెక్స్ట్ మంత్ రాదు కదా.
సార్ ఇప్పుడు నాకు అర్థమవుతుంది సార్.
మీకు అర్థమవుతుందా? నేను ఇంకోటి, మీ పేరు ఏదైనా కానీ ఒక విషయం చెప్తున్నాను.
మీరు ఇప్పుడు
హలో, మీకు ఒక విషయం చెప్తాను. మీ పేరు ఏదైనా కానీ మీకు మీరైనా మాట్లాడండి, నాకైనా మాట్లాడనియండి.
సార్ మీరే కంటిన్యూస్ మీరే మాట్లాడుతున్నారు కదా సార్.
చెప్పండి.
ఇప్పుడు మీకు అడ్రస్ ప్రూఫ్ ఇవ్వండి సార్, డైరెక్ట్ అక్కడికి వచ్చి విజిట్ చేసి మాట్లాడతాను సార్. మా ఎఫ్ఏ వచ్చి మాట్లాడతారు. మీకు ఐడి ప్రూఫ్ అంతా కావాలి
మీ దగ్గర అడ్రస్ లేదా అండి?
సార్.
మీ దగ్గర అడ్రస్ లేదా?
సార్ నాకు ఇది వచ్చేసి మల్లికార్జున కాలనీ
సరే, అవన్నీ కాదు కానీ మీకు ఒక విషయం చెప్తాను నేను. మీ ఎంప్లాయీ ఐడి చెప్పండి.
సార్.
మీ ఎంప్లాయీ ఐడి, మీ ఏజెన్సీ పేరు చెప్పండి నాకు.
సార్ ఇప్పుడు మీరు అడ్రస్ కన్ఫర్మ్ చేసి డైరెక్ట్
చెప్పండి సార్, చెప్పండి సార్. మీరు ముందు చెప్పండి సార్, మీ ఎంప్లాయీ ఐడి చెప్పండి సార్. మీ ఎంప్లాయీ ఐడి చెప్పండి, మీ ఏజెన్సీ పేరు చెప్పండి సార్.
కాదు ఇప్పుడు మీరు అవన్నీ మీకు ఇప్పుడు ఎందుకు
మీ ఏజెన్సీ పేరు చెప్పండి సార్. మీ ఏజెన్సీ పేరు చెప్పండి, మీ ఎంప్లాయీ ఐడి చెప్పండి నాకు. కన్ఫర్మేషన్ చేయండి ఫస్ట్.
నాకు మీరు అడ్రస్ ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేయండి సార్.
ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేయండి సార్.
అడ్రస్
నాకు అవసరం లేదు సార్, మీకు అవసరం ఉంది కదా. ఇప్పుడు కాల్ మీరు చేసిరు కదా సార్, నేను చేయలేదు కదా.
ఇప్పుడు నాకు పేమెంట్ కావాలి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
మీకు నేను ఏమంటున్నాను, మీరు ఫస్ట్ ఎంప్లాయీ ఐడి చెప్పండి మీది.
payment అంటే నాకు పేమెంట్ చేయండి, నాకు
మీరు ఎంప్లాయీ ఐడి చెప్పండి సార్, మీరు ఎంప్లాయీ ఐడి చెప్పండి. మీరు ఎవరు మాట్లాడేది?
ఐడి కార్డే పంపిస్తాను మీకు. నాకు పేమెంట్ చేయండి.
మీ ఐడి కార్డు వద్దండి నాకు, చెప్పండి ఎంప్లాయీ ఐడి చెప్పండి.
ఎట్లా ఇక్కడ ఐడి కార్డే
మీ పేరు ఫేక్ చెప్పినప్పుడు, మీ పేరే ఫేక్ చెప్పినప్పుడు ఎంప్లాయీ ఐడి ఫేక్ చెప్పారని గ్యారంటీ ఉందా నాకు? చెప్పండి.
ఏంది
ఏజెన్సీ పేరు చెప్పండి. నాకు ఆల్రెడీ మెయిల్ వచ్చింది, ఏజెన్సీ పేరు నాకు మెయిల్ చెప్పండి, ఏజెన్సీ పేరు చెప్పండి.
మీరు చెప్పండి సార్. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పండి.
మీరు చెప్పండి, నాకేం అవసరం అండి, మీరు చెప్పాలి.
అట్లా అట్లా ఎంప్లాయ్ కాదు సార్ మీరు.
ఇప్పుడు మీ పర్సన్ ఏమన్నాడు తెలుసా, మనోహర్ ఏమన్నాడు, నేను ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ని ఇంటికి పంపిస్తాను అంటే మీ ఎఫ్ఓఎస్ని ఇంటికి పంపిస్తాను, నేనన్నా పంపించండి ప్రాపర్గా. నాకు ID card, home visiting letter, ఇంకా ఆథరైజ్ లెటర్ నాకు కంపల్సరీ ఉండాలి, లేకుంటే మేనేజర్ వచ్చి పట్టుకోపోతాడు ఆయనని.
ఇంకేం కావాలి సార్?
లాక్ బండి లాక్ నేను తీసేసుకుంటాను అతనిది.
ఇంకా విజిట్ కన్ఫర్మ్ చేయండి సార్. ఈ మూడు ఫస్ట్ మీకు చూపించి ఇవన్నీ పంపించిన తర్వాత విజిట్ చేపిస్తాను, ఓకేనా?
అవన్నీ ఇగో మీకు ఒక విషయం చెప్తాను, మీకు అవసరం ఉంటే రాండి, లేకుంటే లేదు చెప్పాను నేను.
అయ్యో అవసరం లేదు సార్, మీకేం విజిట్ మొత్తం
మీరు ఒక విషయం చెప్తాను, మీకు ఒక విషయం చెప్తాను, మీకు ఈ విషయం తెలీదు, కలెక్షన్ నాలెడ్జ్ పెట్టుకున్నాను నేను. ఆర్బీఐ గైడ్లైన్స్ టోటల్ తెలుసు. ఆర్బీఐ గైడ్లైన్స్ కొంచెమైనా దాటింది అనుకోండి, చెప్తున్నా నేను, ఇంకా మీకు బ్లాక్ లిస్ట్లో పెట్టించేస్తాను నేను, బ్లాక్ లిస్ట్లో.
తీసుకునే
ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడు మీరు బ్యాంకింగ్ లైన్లో మీరు రాలేరు.
పేమెంట్ చేసిన తర్వాత
మీరు
గైడ్లైన్స్ అన్నీ మీకు వస్తాయి. పేమెంట్ చేయమని చెప్తే ఆర్బీఐ గైడ్లైన్స్ అన్నీ వస్తాయి మీకు. నాకు అంటే
పేమెంట్ రాదు, పేమెంట్ రాదు అంతే కదా.
మల్లికార్జున కాలనీ రాజారాం ఎక్కడ సార్ అది వచ్చేది?
మళ్ళీ మీకు చెప్తే మీరు ఎంప్లాయీ చెప్పనీకి మీకు అయితే లేదు, ఏజెన్సీ పేరు అయితే చెప్పనీకి అయితే లేదు, కానీ ఇవన్నీ చెప్పనీకి వస్తుందండి మీకు. మీరు ఎలాంటి ప్లేస్లో పనిచేస్తారంటే నిజంగా చెప్తున్నాను, మీకు ఏజెన్సీ పేరు చెప్పనీకి మీకు సిగ్గు అనిపిస్తుందండి.
మీకు
ఎందుకండి మీకు ఏజెన్సీ పేరు చెప్పనీకి ఎందుకు సిగ్గు అనిపిస్తుంది మీకు?
మీరు పేమెంట్
నాకు అర్థమైతే లేదు. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో, ఎక్కడైతే మీరు శాలరీ లేపుతున్నారో, జీతం లేపుతున్నారో వాళ్ళ పేరు చెప్పనీకి సిగ్గు అనిపిస్తుంది మీకు. అంటే మీరు ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారా మీరు?
చూస్తున్నాం కదా సార్.
ఏమైనా గంజాయి గిట్లా సేల్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు మీరు?
మీకే సార్ ఫస్ట్ మీకు ఇచ్చిన
ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారా మీరు? ఏజెన్సీ పేరు చెప్పండి ఫస్ట్, మీరు ఏజెన్సీ పేరు చెప్పండి, నేను కన్ఫర్మ్ చేసుకుంటాను. నేను ఏజెన్సీ పేరు చెప్పండి.
ఏజెన్సీ పేరు
ఏజెన్సీ పేరు చెప్పండి ముందు మీరు, మీ ఒరిజినల్ పేరు చెప్పండి ఫస్ట్ మీరు.
మాది ఏజెన్సీ అని మీకే తెలుసు, మాది ఏజెన్సీ మీకే తెలుసు.
అరే నాకు ఆల్రెడీ మెయిల్ వచ్చింది, నేను టాలీ చేసుకుంటాను. నేను మీ ఏజెన్సీ పేరు చెప్పండి నాకు ఫస్ట్.
ఏ మెయిల్ వచ్చిందో మీరు దానికి రిపోర్ట్ కొట్టండి.
మీరు ఏజెన్సీ పేరు చెప్పండి. మీరు ఎందుకు సిగ్గుపడుతున్నారు? భయపడుతున్నారా? ఎందుకు భయపడుతున్నారు మీరు? ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నారా మీరు? చెప్పండి నాకు. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో వాళ్ళ పేరు చెప్పడానికి మీకు సిగ్గు అనిపిస్తుంది, భయపడుతున్నారు మీరు, ఎందుకు? రీజన్ చెప్పండి.
ఫస్ట్ మీరు పేమెంట్ చేయండి సార్.
ఆర్బీఐ గైడ్లైన్స్ మీకు నిజంగా కలెక్షన్లో ఉంటే మీరు ఆర్బీఐ గైడ్లైన్స్ మీకు ఏం చెప్తుంది ఆర్బీఐ? కస్టమర్ అడిగితే ఎంప్లాయీ ఐడి అయినా కానీ ఏజెన్సీ పేరైనా చెప్పాలి మీరు.
పేమెంట్ చేసి మాట్లాడండి ఇవన్నీ, ఓకేనా
ఏం పేమెంట్ చేసి మాట్లాడు. మీరు ఫస్ట్ ఏజెన్సీ పేరు చెప్పండి.
కదా?
మీరు ఏజెన్సీ పేరు చెప్పడానికి చేత కాదు కానీ మీరు పేమెంట్ పేమెంట్ అంటారు. మీరు ఎవరు? మీకు ఎందుకు చెప్పాలి నేను డీటెయిల్స్?
మీరు పేమెంట్ చేయండి సార్.
మీరు ఫస్ట్ ఏజెన్సీ పేరు చెప్పండి సార్. మీరు ఏజెన్సీ పేరు చెప్పండి సార్. మీరు ఏజెన్సీ పేరు చెప్పండి. మీరు ఏజెన్సీ పేరు చెప్పండి ఫస్ట్.
బ్యాంక్ పేరు చెప్తున్నాను కదా, హీరో నేను హీరో ఫిన్కార్ప్ చెప్తున్నాను కదా,
ఏజెన్సీ పేరు చెప్పండి మీరు.
హీరో ఫిన్కార్ప్ అని చెప్తున్నాను కదా మీకు.
మీరు కంపెనీ పేరు కాదు, నేను ఏజెన్సీ పేరు చెప్తున్నా. మీ బిహాఫ్ మాట్లాడుతున్నా, మీ థర్డ్ పార్టీ మీరు మాట్లాడేది. మీ ఏజెన్సీ పేరు చెప్పండి. ఏజెన్సీ పేరు చెప్పండి. మీ థర్డ్ పార్టీ మీరు, ఓకేనా? ఏజెన్సీ పేరు చెప్పండి.
థర్డ్ పార్టీ సార్, పేమెంట్ చేసుకోకూడదా?
మీరు థర్డ్ పార్టీ బ్రదర్. మీకు ఇగో మీతో నాకు ఎందుకు కానీ నేను ఒక మాట చెప్తున్నా బ్రదర్, నేను ఒక మాట చెప్తున్నా, ఒక విషయం చెప్తున్నా.
థర్డ్ పార్టీ పేమెంట్ థర్డ్ పార్టీ పేమెంట్ చేసుకోకూడదా?
మీరు ఏజెన్సీ పేరు చెప్తారా చెప్పారా?
థర్డ్ పార్టీ అయితే పేమెంట్ చేసుకోరా? మీకు ఏజెన్సీ కదా,
మీరు ఏజెన్సీ పేరు చెప్తారా చెప్పారా?
ఏజెన్సీ పేరు దేని నుంచి వచ్చింది మీకు?
మీరు ఏజెన్సీ పేరు చెప్తారా చెప్పారా?
అథారిటీ
అంతే, ఎస్ఆర్ నోలా ఆన్సర్ ఇవ్వండి నాకు, నేను తెలుసుకుంటా. మీరు ఫేకా లేకుండా జెన్యునా నేను తెలుసుకుంటా. నాకు అంత సేపు పట్టదు, నాకు టైం పట్టదు నాకు తెలుసుకోనికి.
తెలుసుకోండి సార్. ఇప్పుడు థర్డ్ పార్టీ పేమెంట్ చేసుకోకూడదా? అది చెప్పండి నాకు.
ఇప్పుడు మీకు ఒక విషయం తెలుసా, మీరు ఇంత ఇంత అంటున్నారు, మీరు చెప్పరు కదా. మీరు రేపటికి మీ ఎఫ్ఓఎస్ ఇంటికాడికి వస్తాడు కదా, ఆయన పట్టుకునే కదా నేను చేస్తాను. నేను మీ మేనేజర్గా వస్తాడు నా దగ్గరికి.
ఓ పర్లేదు, సూపర్ సార్. నాకు అడ్రస్ చెప్పండి మరి సార్, పంపిస్తాను ఫస్ట్ అడ్రస్.
అరే నేను ఎందుకు చెప్పాలా భయ్, నాకేం అవసరం మీకు అడ్రస్ చెప్పడానికి?
మీకు అడ్రస్
మీరు పంపించండి, మీరు పంపించండి. మీకు పంపించడానికి చేత కాదు కానీ మీరు పంపిస్తా పంపిస్తాను ఒకటే అంటున్నారు.
ఇప్పుడు భయం ఇప్పుడు మీకు భయం
ఏ భయపడే మనిషి అనుకుంటున్నారా మీరు?
అవును అవును అవును.
భయపడే మనిషి అనుకుంటారా మీరు? మీలాగా భయపడతాను అనుకున్నారా? మీ ఏజెన్సీ పేరు చెప్పనీకి చేత కాదు, మీ ఎంప్లాయీ చెప్పనీకి చేత కాదు మీకు.
మీరు భయపడుతున్నారు, మీరు భయపడుతున్నారా?
ఎందుకు ఆడ జాబ్ చేస్తారు మీరు? అలాంటి ప్లేస్లో ఎందుకు జాబ్ చేస్తారండి? మీకు పేరు చెప్పనీకి చేత కాదు, మీకు అంత భయపడతారు, అంత భయం ఉన్నాడు ఎందుకు జాబ్ చేస్తారా? అర్థం కాదు.
కాలనీ 4th correct, ఇది
payment payment పేమెంట్ అంటారు.
కరెక్ట్ అడ్రస్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్
అరే ఏమ అర్థం కాదు. మీరు ఫస్ట్ నేను చెప్పాను వినండి. మీరు ఫస్ట్ నాకు ఏజెన్సీ పేరు చెప్తారా?
నేను
ఏజెన్సీ పేరు చెప్తారా?
చేసుకోండి.
ఏజెన్సీ పేరు చెప్తారా? ఏజెన్సీ పేరు చెప్తారా లేదా?
హీరో ఫిన్కార్ప్ కాల్
ఏజెన్సీ పేరు కావాలా, నా కంపెనీ పేరు కాదు, నాకు ఏజెన్సీ పేరు.
లేదు, మాకు ఏజెన్సీ లేదు, మాకు ఏజెన్సీ లేదు. హీరో ఫిన్కార్ప్
సరే మీరు ఎంప్లాయీ ఐడి చెప్పండి, మీ మెయిల్ ఐడి చెప్పండి నాకు. డామెన్ మీ మెయిల్ ఐడి, మీది మెయిల్ ఐడి, మీ పేరుతో ఉన్న మెయిల్ ఐడి చెప్పండి. మీ కంపెనీ ఇచ్చింది కదా, మీకు మెయిల్ ఐడి చెప్పండి.
గూగుల్లో సెర్చ్ చేయండి, వస్తుంది మెయిల్ ఐడి కంపెనీ వస్తుంది.
అరే మీది మీరు నాతో మాట్లాడుతున్నారు, మీది మెయిల్ ఐడి చెప్పండి.
అవన్నీ వద్దు సార్, మీ అడ్రస్ చెప్పండి సార్.
మీరు అరే మీరు మెయిల్ ఐడి చెప్పడానికి మీకు భయం పడతాయి.
డేట్
అరే ఎందుకు భయపడుతున్నారండి మీరు? నాకు అర్థం కాదు. మీరు ఏమైనా దొంగతనం చేస్తురా? ఏ ఫ్రాడా మీరు?
చెప్పండి.
ఏమన్నా లేకుంటే పాకిస్తాన్ నుంచి దెంకొచ్చిరేంది?
ఒకసారి అడ్రస్ చెప్పి చూడండి ఒకసారి.
అరే మీరు మళ్ళా అడ్రస్ అంటారు. నువ్వు అడ్రస్ గురించి మాట్లాడకు. నువ్వు ఫస్ట్ మెయిల్ ఐడి చెప్పు, లేకుంటే ఎంప్లాయ్ ఐడి చెప్పు, లేకుంటే నీ ఏజెన్సీ పేరు చెప్పు. మూడు అడుగుతున్నా, మీరు మూడు చెప్పనీకి చేత కాదు మీకు. మీరు అది అడ్రస్ గిడ్రస్ అంటున్నారు. మీరు ఏ మనుషులు మీరు అర్థం కాదు. మీ మేనేజర్ వాళ్ళు, మీ మేనేజర్ పేరు చెప్పండి.
మీరు
మీ manager వాళ్ళు, మీ మేనేజర్ పేరు చెప్పండి ముందు.
first of all address
మీరు మీ మేనేజర్ పేరు చెప్పండి. మీ మేనేజర్ నాకు సర్ నేమ్తో సహా కావాలి, నాకు సర్ నేమ్ కావాలి నాకు ఫస్ట్. మీ మేనేజర్ సర్ నేమ్ చెప్పండి నాకు.
కన్ఫర్మ్ చేయండి.
మీ మేనేజర్ సర్ నేమ్ చెప్పండి, మొత్తం పేరు చెప్పండి నాకు.
ఒకటే
మేనేజర్ పేరు చెప్పండి.
అడ్రస్ కన్ఫర్మ్ చేయండి.
మీ మేనేజర్ పేరు చెప్పండి. మీరు మేనేజర్ పేరు చెప్పండి ఫస్ట్. మీరు మీ మేనేజర్ పేరు చెప్పండి నాకు.
నాకు అర్థమైంది అడ్రస్.
సర్ నేమ్తో సహా కావాలి నాకు. నాకు సర్ నేమ్తో సహా కావాలి. మీ మేనేజర్ చెప్పండి, మేనేజర్ పేరు చెప్పండి మీరు. హలో హలో, ఇలా డిస్కనెక్ట్ చేస్తే కాదు కానీ మ్యూట్లో పెట్టుకొని మీరు ఉంటే కాదు కానీ మీరు మ్యూట్లో పెట్టారు నాకు అర్థమైంది. మీరు ఫస్ట్ మీ పేరు చెప్పండి. మీరు నాలుగు క్వశ్చన్కి ఆన్సర్ చేయడానికి మీకు చేత అయితే లేదు, మీరు కలెక్షన్ చేస్తారా? మీరు నాలుగు క్వశ్చన్లు ఓన్లీ. ఎంప్లాయీ ఐడి చెప్పనీకి చేత కాదు, ఏజెన్సీ పేరు చెప్పనీకి కాదు, మెయిల్ ఐడి చెప్పనీకి చేత కాదు, మేనేజర్ పేరు చెప్పనీకి చేత కాదు. ఇంకా ఏమన్నా కలెక్షన్ చేస్తున్నారు.
మీకు డబ్బులు కట్టే, అదే మీకు డబ్బులు కట్టే కాదు, పెట్టేయండి ఊరికే అలా.
అరే.